ఏమండి నాతో మాటేమి?
గోవిందా
అయ్యో నా ప్రాణనాథ,
నిన్ను పిలిచిన పడలే నా ప్రాణనాథ
ప్రాణనాథ, నా ప్రాణనాథ,
గోవిందా
ఓ ప్రాణనాథ,
నాద నాద నా ప్రాణనాథ నా ప్రాణనాథ ఓ ప్రాణనాథ.
నాథా ప్రాణేశ్వర, అతి త్వరితమున మన యొక్క మంత్రి సేకరణతో నన్ను ఆత్మానమునకు ఆజ్ఞాపించిన కార్యార్థమేమో తెలపండి నాదా.
భామ కొండమదేవి. అవును, మంత్రి శేఖరునితో కార్యత్యమేమో అలాగే తెలుపు చక్కగా ఆలకించి విను బామా.
అలాగనే నాదా.
అలాగే దేవి. ఆహా ఆహా బాబుడివే బంగారి గోమాలియా బాబు కొండమ్మ దేవియా, నాది మాటలే ఆలకించవా బాబు కొండమ్మ దేవియా. ఆరు మంది కొడుకుల సంపద మనకే కలిగినదే బామా, ఆరు మంది కోడాల సంపద మనకే కలిగినదే బామా. ఎక్కిన ధనమే తొక్కిన ధనమే ఆ పాలగుండాలోనా వేలడానికి రాజమున్నది ఆ పాలగుండాలోనా దేవ్యా. ఆహా బామ కొండమదేవి, ఆరు మంది కొడుకుల సంపద, ఆరు మంది కోడాళ్ళ సంపద, అటు ఎక్కిన ధనమే తొక్కిన ధనమే మన యొక్క పాల్గొండపురి పట్టణమున నీవు చింతిస్తున్న కారణములేమిటి బామా?
లోనా
గోవిందా
అయ్యో నా ప్రాణనాథ,
పాల్గొండాలోనా పాల్గొండాలోనా
గోవింద, కులముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారు,
దేవదేవా
మనకు కొడుకులు పుట్టారు.
కులము ధరించను ఆరు మంది ఆ కొడుకులు కలిగారే కొడుకులు కలిగారే
కుల గోత్రమెత్తియో పాడటానికి ఆడ మనకు ఆడబిడ్డ లేదు.
నోటమెక్కి ఓ బాడడానికి ఆడబిడ్డ ఆడబిడ్డ లేదు.
నాదా ప్రాణేశ్వర, కులము చెప్పటానికి ఆరు మంది కుమారులు జన్మించారు.
భామ కొడుమదేవి. ఆహా, అవును కదా బామ.
కుల గోత్రం ఎత్తి పాడటానికి ఇలాంటి ఆడబిడ్డలు లేక నా మనమున నేను చాలా చింతపోతున్నాను నాదా
ఆహా, లేక భామ కొడమదేవి, నీవు ఆడబాల సంతానం అడుగుతున్నావు కదా, దీనికైనా తగమైన యోచన తెలుపగలవా?
ప్రాణేశ్వర. ఆహా ప్రాణేశ్వర, ఈ నేటి దినమున వార వార శనివారం ఉన్నది.
ఏమిటి బామా? అవును అవును,
సతుపతుల సమేతముగా తలంటి తల స్నానం చేసుకొని మన ఇంటి దేవుడిని కదా నరసింహస్వామికి మున్నూరు రూపాయల ముడుపు కట్టి వెలలేటి రాజ్యములు తిరిగి ముక్కోటి దేవతలకు పూజ చేసిన ఏ దేవుడైనా మన భక్తి ఆచారంబు మెచ్చి మనకు ఆడబాల సంతానము కలిగించినము ప్రాణేశ్వర.
చేసుకొని అవును కట్టి తిరిగి చేసిన మెచ్చి భామ గుణమదేవి, నీ ఆజ్ఞాచారమైన ఆ యొక్క వెలువేట రాజ్యాలకైనా బయలుదేరుతా బామా.
ప్రాణేశ్వర. ఆహా, మనిద్దరమేనా?
అవును బామా.
నువ్వే అన్న దొందురుకొని పడిపోతే ఎవరు లేగుతేదే?
ఏయ్, వాడు ఎందుకు బామా తోడోడు?
మన మహామంత్రి కూడా పిలిపించు. అయ్యా వాడన్న తొండెగ్గిత్త పక్క ఉంటారులే.
మహామంత్రి,
ఏంపా
కానీ
ఇప్పుడు
ఏయ్, నేను నా భార్య ఆ యొక్క అరణ్యవాసానికి బయలుదేరుతున్నాం, ఆడబాల సంతానం వరం పొంది వద్దామని.
ఆహా, ఎలా అరణ్యవాసం పోతే ఆడబిడ్డ అవుతారేమే?
ఇంకేమే ఇంకెట్లరా?
నీ మగం ఒకటి అవుతారు. ఆయమ్మని పిలుచుకొని ఏ పక్క మీ తెలియకపోతారా?
ఓ,
ఏమే
అలా కలిగిన వారు ఆరు మంది కుమారులు ఉన్నారా?
మళ్ళీ ఇప్పుడేమే ఆపరేషన్ అయిపోయిందా?
ఆపరేషన్ కాదులే, మాకెందుకైతే ఎట్లాంటివన్నీ.
ఇంకేమి ఇప్పుడు కారు అంటున్నావైతే?
ఎట్లయినా దేవుని వరం చేత ఆడబిడ్డ కావాలని.
ఏ దేవుని వరమనైనా ఆడబల సంతానము కావాలని పోతున్నారు.
అవును, అలాగే నువ్వు మా వెంట రావాలను.
అలాగనే పదం పదప్ప. ఆ పదం పదా.
ఆహా, పేరుగల్ల చిన్నాగిరెడ్డి రా పైన వాయినాడే రెడ్డి, చిన్నాగిరెడ్డి మంత్రి. ఏయ్, రెండు మాసము దారి పడితే మీ భార్య భర్తలు రా మంత్రి. ఏయ్, రెండు మాసము దారి వస్తు మీ భార్య భర్తలు రా. ఆహా, బాబుల కూడా పాలు పోసారా చిన్నాగిరెడ్డి అని, చీమల కూడా దక్షిణ వేస చిన్నాగిరెడ్డి. ఒరి ఎన్ని నోములు నోచిన గాని ఆడబిడ్డ లేదే.
మరి ఎన్ని పూజలు చేసినా గాని ఆడబిడ్డ, మరి ముక్కోటి దేవత పూజ చేసిన ఆడబిడ్డ లేనే. నాయన మహామంత్రి, ఈ యొక్క అన్నవాస మార్గమున నా భార్య ఎందుకు వెనకాల దుఃఖిస్తున్నది కదరా?
అబ్బా రెడ్డి గారు, ఆహా, నాకు మటుకు ఏమి తెలుసుప్పా, పిలిపించి అడుగుదాం.
అలాగే పిలిపిద్దాం. భామా కొండమదేవి.
పుడమి పైన పుట్టినది మొదలు ఎనడు పాదములిల పెట్టిన దానను కాను ఓ ప్రాణనాదా నాదా. ఆ
ఏమిటి భామా?
అరదములు సరద్వములు అద్వారపతికిని పరగంగ రమ్మని పిలచి తిరి ఇప్పుడు ఈ కొండలు ఈ కోనలు ఎట్లు ఎక్కగలను?
అవును కదా దేవి. ఏమి దేవి?
ఈ వంకలు ఈ వాడి కలిగిన ముండ్లు ఒడిరాళ్ళు త్రొక్కి అడకాడక చూడ నవచ పాదములు.
కాంతామణి,
ఆ ఆ
ఏమిటి నీ సందేశము?
వెడలె రక్తంబు చాలా వేదన తోడా నా ఎడల పరవశమై ఉన్నది ఇప్పుడు
దేవి
నరనాద ఈ త్రోవ నడువగలేను. ఆ ఆ ఆ ఆ ప్రాణేశ్వరా, ఆహా నడవలేను నేను నడవలేను నా ప్రాణనాదా.
ఏమిటి బామా?
అయ్యో ప్రాణనాదా.
గోవింద నడవలేను నేను నడవలేని ఆనా ప్రాణానాదా, ఓ ప్రాణనాదా.
గోవింద నడిచిన గాళ్ళు తడబడుతున్నాయి.
దేవి గోవింద
అయ్యో నా ప్రాణనాదా.
గోవింద నడిచిన
నాదా ప్రాణేశ్వర, ఈ అరణ్య మార్గమున నీ వెనువెంట నడిచి నడిచి నడిచిన కాళ్ళు తొడబడుతున్నవి, ఊపిన చేతులు వాపులొస్తున్నవి, చూసిన కన్నులు ఇక మైకమొస్తున్నవి.
బాబా గుణమదేవి మార్గమున నడిచి నడిచి బామా అవును కదా, అవును దేవి.
ఇకెంత మాత్రం పైనను నీ వెంబడి నేను నడవ చాలలేకున్న ప్రాణేశ్వర.
ఆహా భామ కొండమదేవి, ఈ కర్ణవాస మార్గమున నీవు నా వెలువెంట నడవలేనంటున్నావు కదా.
ఆహా ఆహా, అవును నాదా
అలా వృక్ష కింద కాసేపు ప్రబలించి విశ్రాంతి కైకొని అటు పిమ్మటైన వెలువెంట చలగని బయలుదేరుతాం బామా.
ప్రాణేశ్వర.
ఏమిటి బామా?
ఈ ఘోరమైన అరణ్యములో అలా కనిపించిన వృక్షం కింద పవలించిన క్రూర మృగములు వచ్చి మనకు ప్రాణహాని కలిగిస్తాయేమో.
అరణ్యములో ప్రబలించి ఉన్నా అవును కదా, పిలిపించి
మన మహామంత్రిని పిలిపించి ఖబర్దారుగా కావలి పెట్టించము నాదా.
నీ ఆజ్ఞాచారమే బామా. నాయన మహామంత్రి, ఏయ్ నేను నా భార్య ఈ యొక్క కర్ణవాసం అంతా నడిచి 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 ఛానల్స్ పోయిచున్నాం.
ఆహా నడసి పాపము
ఏయ్ మేము కాసేపు వృక్ష కింద ప్రబలిస్తాం, నువ్వు కావులున్నాయినా నువ్వే.
పవలించెదరు. ఎవరా మీరు పండుకునేది? మేము కాలుండేదా?
ఇంకెట్లా
ఏ మాకేం కర్మ పట్టినలా.
ఇంకెట్లరా
పదా చెరువు పక్క పక్క.
కావులు ఎవరు ఉంటారు వాయ్?
నేను అవతల పక్క పండుకుంటాలే,
ఏం అవసరం, కావులు ఎవరు ఉండేదే?
నా కావులుండల్లా, నాకు భయం అప్ప.
కొండంత రెండుగా నీకు ఎందుకు భయము?
కొండ అంతా రెడ్డి ఉండే కొండ కింద మీ తాత ఉంటాడా?
కొండ కింద ఉండేదానికి నిన్ను పెట్టుకోలేదే.
అందుకే భయం అని చెప్తాను. ఇదే
ఏంటి మన వస్తున్న చంద్రాయుధం తీసుకో.
చంద్రన్న ఇదమా?
చంద్రాయుధం అది,
ఎంత జంప్ ఉంది చంద్రన్న ఇదమా?
చంద్ర ఆయుధం అనగా ఖడ్గం రా, పదునెక్కువ.
తెగుతుందా నీ మగం ఒకటి అన్న చేతాలు కట్టేమని జొరకొచ్చినావు, దానికి టేప్ వేసినావు.
లే మా తాతలు ముత్తాతలు వంశపారపరికి వస్తున్న ఆయుధం అది.
నమస్కారం.
కావులుండు.
సరే పండుకో పోండే. మళ్ళా నేను
మేమిద్దరం లేచి వెళ్ళిపోతాం మళ్ళీ అనుకో.
సరే మళ్ళా నేనుపా
ఆయా
మళ్ళా అంతకు నమ్మరు నా కొడుకులు.
ఎవడ్రా?
ఇదే వీళ్ళులే. అయినా పాల్గొండ పరిపట్టణమన శీలము కొండమ్మ ఆరు మంది కొడుకులు కోడాళ్ళు ధనము ధాన్యము ఇక దండిగా కలిగి ఉన్నా కూడా ఒక ఆడబాల సంతానం కోసమై పాపము అడవుల్లో ఏ మగసాట్లు పడుతున్నారు. ఆడపిల్లల సమాజం ఎలా ఉంటుందంటే, ఆహా ఆహా ఆడపిల్ల నమ్మ నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా, అచ్చంగా పుట్టానని అమ్మ వెచ్చగాదంటున్నారా, మీ పాడు లోకములో తల్లి వీణంగా చూస్తున్నారా, ఆడది అంటున్నారా తల్లి పాడుదిని తిడుతున్నారా, అచ్చంగా పుట్టిన కృష్ణుని ఏమో దేవుడిని అంటున్నారా, నన్నేమో పాడుదిని తిడుతున్నారా, ఆడపిల్లనమ్మా.
పలక బలపమ్మ.